Welcome back to my channel అండి. మా అమ్మాయిని, మా పిల్లల్ని జ్యూస్ తాగడం కోసం అలా తీసుకెళ్ళాను. పక్కనే ఒక సూపర్ మార్కెట్ ఉంటే దాంట్లోకి తీసుకెళ్ళాను అనమాట. మా అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుందో చూస్తారని ఒక చిన్న వ్లాగ్ అయితే చేశాను. 2 డేస్ వ్లాగ్ అండి ఇది, చూసేయండి.
हाथ काट रे।
पत्ता ऊपर से काट दी गई।
बिर्रा पासा।
कर ले जा, ऐसा होना का सब स्टार्ट कर। हाँ? షాపింగ్ చేస్తున్నావా? ఏది తీసుకో, ఏమేం కావాలో అంశు, ఏమేం కావాలో తీసుకో.
సుమమ్మి, ఏమేం కావాలి తీసుకో. తీసుకున్నావు, దాంట్లో పెట్టు.
వాళ్ళ అన్నయ్య కొంటున్నాడు ఈరోజు అంశుకు కావాల్సినవి. ప్రస్తుతానికైతే లాలీపాప్ వేసుకుంది. ఓపెన్ చేయకూడదు, బిల్ అయ్యాక, బిల్ అయ్యాక. వాళ్ళ అక్క ఇస్తుంది ఇప్పుడు డబ్బులు కూడా, వాళ్ళ అక్కే కడుతుంది. ఇవి. అటు పదండి ఇక, అవి ఉదురు బుల్లాలు ఇచ్చా. ఇక్కడ రండి.
అక్కడ తీసుకుందాం.
మేడం.
తీసుకో. ఇది వద్దా అంశు? ఇది వద్దా? కావాలి.
అన్నీ కావాలి నీకు. త్రీ మంకీస్ షాపింగ్ వ్లాగ్ కర్ రఖ్. ఏంటి, ఇక్కడ చూడు, ఏంటి?
చూడండి ఫ్రెండ్స్, మన అంశు పాప.
లేती रहती हो।
చలో చలో చలో.
చలో చలో కాంకు చలో.
అదిగో.
అమ్మో, ఏం కావాలి? తీయకూడదు. బిల్ వేసాక తీసుకోవాలి డబ్బులు. అక్కడ డబ్బులు కట్టాక తీయాలి. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
అంశు, ఇట్లా వద్దా?
క్యా హోనా? మ్యాగీ హోనా? మ్యాగీ హోనా? చెప్పలేక మర్చిపోతున్నా.
నాకు వద్దు, నాకు.
అది చూడు అంశు ఎలా ఏడుస్తుందో. కిండర్ జాయ్ కావాలని.
ఇది సరదాగా షాపింగ్ అయితే బయలుదేరామా? సరదాగా షాపింగ్ అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. షాపింగ్ అంటే ఏమో కాదు, గ్రోసరీస్ అన్నమాట. వచ్చేసామా? వచ్చేసామా?
మా.
ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఎత్తుక్కుంటుంది మా అమ్మాయి చాక్లెట్స్.
మా.
ఏంటి ఏంటి చూసేది? ఐస్ క్రీమ్ కనిపించిందా? అది ఐస్ క్రీమ్ కాదు, కాదు, కాదు. క్లోజ్ చేసేసారా? Don't touch current.
అమ్మ
Kinder Joy ఎక్కడా లేదంట, వీళ్ళు అమ్మట్లేదంట కిండర్ జాయ్. కమ్ అన్షు ఇక్కడ రా అన్షు. అయ్యో పగిలిపోద్ది. ఇక్కడ రా, ఇక్కడ అన్షు. అది అక్కడ పెట్టి ఏంటది? ఐషమ్మ ఏం చేస్తుంది చూద్దాం రా. ఇక్కడ ఇటు ఇటురా. ఎక్కడ షాపింగ్ చేస్తుంది ఐషమ్మి? దా ఇక్కడ ఉంది, దా ఇదిగో ఇక్కడ ఉంది ఐషమ్మి. దిగ్గు ఏం తీసుకుంది? పద. No don't touch. పద పద. హైది ఫ్రిడ్జ్ మే. నీకు అవన్నీ ఎందుకు? ఇట్రా అన్షు. రావాలి రావాలి. ఏమైంది? ఏం కనిపించింది? కిండర్ జాయ్ లేదు అక్కడ. ఎక్కడుంది? ఎక్కడుంది? లేదు లేదు నాన్న, లేదు. పాలు కాదు, పిల్లో తీసి దాంట్లో పెట్టి, కింద వేసింది తీసి దాంట్లో పెట్టు. అక్కడ వెళ్దాం పద ఐషమ్మి దగ్గరికి పద. ఓ వచ్చేసింది ఐష. కేవా? అలాగండి మా అమ్మాయిని బయటికి తీసుకెళ్ళామంటే అలాగ రచ్చ రచ్చ చేసిద్ది, గోల గోల. ఎక్కడికి తీసుకెళ్ళినా ఫస్ట్ చాక్లెట్లు ఎక్కడున్నాయో చూసుకుంటుంది. ఈ మధ్య కొత్తగా కిండర్ జాయ్తో చూసుకుంటుంది అనమాట, ఎక్కడ ఉంటుందా అని. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.